శివాయ గురవే నమః. Dharma Sandehalu శీర్షికలో భాగంగా మనకి ఇక్కడండి మనకు మూడు లక్షణాలటండి. ఇవేం చేస్తాయిటంటే మనిషిని పతనానికి తీసుకెళ్ళిపోతేటండి. ఆ మూడు పనులలో మనం జాగ్రత్తగా ఉండాలి అనేటువంటిది మనకి పెద్దవాళ్ళు చెప్తుంటారండి. ఏమిటి ఆ లక్షణాలు అన్నట్లయితే, పరస్వానాంచ హరణం, పరదారాభిమర్శనం, సుహృదాం అతిశంకాచ, త్రయో దోషాః క్షయావహ. మన మనిషిని నాశనం చేసే విషయాలు త్రయో దోషాః, మూడు దోషాలు ఉన్నాయటండి. అందుకని మనం ఒక అభివృద్ధిని పొందాలంటే మూడు విషయాల్లో మనం జాగ్రత్తగా ఉండాలి. జాగ్రత్తగా ఉండాలంటే అనుమానపడకూడదు మూడు విషయాలు. ఏమిటి మొదటిదంటే పరస్వ, స్వ అంటేనండి ఇక్కడ ధనం, డబ్బు. స్వానాం అంటే డబ్బును, పరస్వానాంచ హరణం, ఎదుటి వాళ్ళ యొక్క సొమ్మును అపహరించడం. స్నేహితుడు మన పక్కన ఏదో పరిస్థితి పెట్టాడు, వెళ్ళి మాట్లాడుతున్నాడు, లోపలికి వెళ్ళాడు, ఏదో పని మీద మళ్ళీ వచ్చాడు, అక్కడ ఏదో డబ్బు కనిపించింది, కాస్త కబక్కు జేబులో పెట్టుకోకూడదండి. అది దానివల్ల ఇవాళ కాకపోయినా రేపైనా అక్కడ మీరు ఇద్దరే ఉన్నారు, అనుమానం వాడు అడగలేకపోవచ్చు. క్రమంగా ఏమవుతుందంటే ఆ స్నేహం మీకు నాశనం అయిపోతుంది. అందువల్ల ఏంటి, పరుల సొమ్మును అపహరించరాదు, ఇది మొదటి మొదటి దోషం అండి. పరదారాభిహరణం, దారా విమర్శనం, పరదారాభిమర్శనం అంటే అర్థం ఏంటి, ఆ ఎదుటి వాళ్ళ యొక్క స్నేహితులు పక్క వాళ్ళు ఎవరో వాళ్ళ యొక్క స్త్రీలను ఆశించటం, ఇది కూడా మన యొక్క పతనానికి కారణం. కాబట్టి ఇక మూడోది సుహృదాం అతిశంకాచ. సుహృదాం అతిశంకాచ అంటే ఏంటనమాట, నీకు మంచి స్నేహితుడు, వాడిని కూడా నువ్వు అనుమానించటం అప్పుడప్పుడు. వాడు ఏదో నీకు మంచి సలహా ఎందుకు చెప్పాడు, ఇది నిజంగా మన మంచికే చెప్పాడంటావా లేకపోతే చెడగొట్ట అని ఇలా అతిశంక. అతిశంక అంటే ఏంటి, నిజంగా స్నేహితుడైన వాడిని కూడా ప్రతిదానికి అనుమానిస్తుంటే కొంతకాలానికి వాడికి అర్థం అవుతుంది, ఇదేమిటి నేను చెప్పింది ప్రతి వీడు అనుమానిస్తున్నాడు అంటే నా మీద నమ్మకం పోయింది, ఇటువంటి వాడితో నేనెందుకు స్నేహం చేయటం అని బహుశా అతను స్నేహాన్ని మానుకోవచ్చు. అప్పుడు పూర్తిగా నష్టపోతావు. కాబట్టి మూడు విషయాల్లో త్రయో దోషాః క్షయావహాః, ఈ మూడు దోషాలు నీకు నాశనాన్ని కలిగిస్తాయి అనేటువంటి విషయాన్ని ఇక్కడ మనకు చెప్పడం జరిగింది. కాబట్టి మరొకసారి చెప్తానవి అయ్యా, మరి చూడండి ఇక్కడ ఏం ఎందుకంటే ఇది ఎవరు చెప్పారంటేనండి, విభీషణుడు మరి ఇంద్రజిత్తుతో అంటాడండి. విభీషణుడు ఇంద్రజిత్తు రామాయణంలో చెప్పింది అనమాట ఇది. ఏమంటాడంటే, నువ్వు నీ కుటుంబాన్ని ఎందుకు వదిలిపెట్టావురా అని అన్నగారు అడుగుతాడు వాడు. అడిగితే వాడు చెప్పింది ఇది, పరస్వానాంచ కరణం, పరసొమ్ము అపహరించటం. ఇక్కడ ఏం చేశాడు, ఎదే వీడికి ఎంతసేపు రావణాసురుడికి అందరినీ ఇంద్రుడిని చేసి వాడిని చేసి వీడిని చేసి చేసి అందరి డబ్బులు సంపాదన రత్నాలు అన్నీ అపహరించడమే వీడికి. చూడండి, రావణాసురుడికి వర్తిస్తుంది ఇప్పుడు ఈ మూడు మూడు లక్షణాలు కూడా. డబ్బు అపహరించడం, పరదారా విభంచనం, ఆ పరస్త్రీలని ఆశించడం. మరి సీతాదేవి పరస్త్రీయే కదా. ఇంకా సీతాదేవి లాంటి వాళ్ళు చాలామంది వచ్చాడు, వాళ్ళు ఏం అనలేదు కాబట్టి వాళ్ళతో కాలక్షేపం చేశాడు. ఇక్కడ వీడు ఎదురు తిరిగింది కాబట్టి నాశనమైనాడు. ఎక్కడో చోట అది వాడు నాశనాన్ని పొందుతాడు. అందువల్ల విభీషణుడు ఇంద్రజిత్తో చెప్పినటువంటి శ్లోకం అండి ఇది. అయ్యా మరి మూడోది ఏంటి, సుహృదాం అతిశంకాచ. నాలాంటి వాడు ఇంకా కొంతమంది మంత్రులు మంచి చెప్పాం, మంచి చెప్పినా సరే రావణాసురుడు వినలేదు. సుహృదం అంటే నీ మంచి కోరిన వాళ్ళను కూడా నువ్వు అతిశంక ప్రతిదానికి అనుమానించడం, వీడు ఎందుకు ఇలా చెబుతున్నాడు, వీడు నేను నాశనం అయిపోవాలని చెబుతున్నాడా అని అనుమానించడం. కాబట్టి రావణాసురుడు నేను వదిలిపెట్టాను, రావణాసురుడు ఎప్పటికైనా వాడు నశించక తప్పదు అని చెప్పేసేసి విభీషణుడు ఇంద్రజిత్తు రామాయణంలో చెప్పినటువంటి ఒక ప్రసిద్ధమైనటువంటి ఈ శ్లోకము. స్వస్తి.